వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం శ్రీరామ విజయం గ్రంథపారాయణలో భాగంగా 28వ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. 27వ అధ్యాయపరంగా మనం కుంభకర్ణుని నిద్రలేపటం, కుంభకర్ణుడు యుద్ధానికి వెళ్ళడం, అక్కడ శ్రీరాముని చేతిలో వధింపబడటం మొదలైన అంశాలను గురించి తెలుసుకున్నాం. తదుపరి నేడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీరామ చరిత్ర అతి మధురమైనది. రామకథ పారాయణ చేస్తే అంతరంగం ఉల్లాసమై రామస్మరణను కూడా మరపించి రామునితో తాదాత్మ్యం చెందిస్తుంది. అనంతమైన రఘువీరుని మహిమను శోధించడానికి మనస్సు పరుగులు తీసినప్పుడు ఉత్కంఠావస్థలో సంపూర్ణంగా రామునిలో లీనమవుతారు. ఆ జగదీశ్వరుని గుణాలను లెక్కించడానికి బుద్ధి త్వరితంగా పరిగెత్తినప్పుడు అంతరంగం మౌనమై రామమయమవుతుంది. చైతన్యఘనుడైన అయోధ్యాధీశుని భావావేశంతో స్మరిస్తే చిత్తం రామునితో తాదాత్మ్యం చెందుతుంది. పాలు పితికినట్లు అహంకారాన్ని పిండితే రామకథాబ్ధి ఆవలి ఒడ్డు చేరి నిరహంకారులై బ్రహ్మానందంలో ఓలలాడతారు. ఇతరాన్ని వదిలి ఏకాగ్రతతో రామచరిత్ర శ్రవణం చేస్తే ఆనందమయులవుతారు. మాటి మాటికి రాముని దర్శించాలని కళ్ళు ఉవ్విళ్ళూరుతుండగా, రామచరిత్ర వర్ణించడానికి నాలుక నాట్యం చేస్తూ ఉండగా, రామచరణారవింద పరిమళాలను ప్రీతితో నాసిక సేవిస్తూ ఉండగా సర్వేంద్రియాలు రఘునాథుని సేవలో లీనమవుతాయి. ఇంద్రియాలన్నింటిలో నాలుక గొప్ప అదృష్టం గలది. రఘుపతి గుణగణాలను బ్రహ్మానందంగా వర్ణిస్తుందన్నారు వక్త. బదులుగా శ్రోతలు రామచరిత్ర శ్రవణం చేసినందువలన దశేంద్రియాలు ధన్యమైనాయి. రసభరితమైన యుద్ధకాండను కొనసాగించవలసిందని కోరినారు. ఏమ్మా, మీరందరూ కూడా కోరుతున్నారా అట్లాగే? రామకథామృతం శ్రవణానందంగా ఉన్నదా? సరిగా చెప్పగలుగుతున్నానా నేను? సరే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. నరాంతకాదుల వధ. గత అధ్యాయాన్ననుసరించి రాముడు కుంభకర్ణుని వధించాడని విని రావణుడు ఉద్విగ్నుడైనాడు. ఆరుగురు వీరులు వరుసగా మహాపార్శ్వుడు, మహోదరుడు, దేవాంతకుడు, నరాంతకుడు, త్రిశిరుడు, ఇంద్రజిత్తు తమ్ముడైన అతికాయుడు రావణుని అనుమతి గైకొని చతురంగ దళాలు వెంటరాగా యుద్ధానికి వెళ్ళారు. నానా విధాల రణవాద్యాల ఘోష వింటుంటే మనస్సుకు భీతి కొల్పేలా ఉన్నాయి. మహాద్వారం దాటి ఆరుగురు వీరులు బయటకు రాగానే గద్దలు ఆరుగురి రథాలలో తెగిన తలలను పడవేసినాయి. ఈ అపశకునాన్ని చూచి ఆ వీరుల మనస్సులు కలత చెందినా వారు దానిని ఏమాత్రం పట్టించుకోక వేగంగా యుద్ధానికి తరలి వెళ్ళారు. యుద్ధభూమిలో పడి ఉన్న రాక్షసుల మృతకళేబరాలను చూచి అసుర సైన్యం వెనుదిరగటం గమనించి నరాంతకుడు అశ్వారూఢుడై అరుదించాడు. ఆ వీరుని ధాటికి వానరులకు గాయాలు అనివార్యమైనాయి. శిరస్సులు మట్టి కుండల్లా పగిలిపోతున్నాయి. నరాంతకుడు వానరదళాన్ని ఒక్కచూరలా నుగ్గు చేశాడు. వాని అశ్వం క్షీరార్ణవం నుండి ఉద్భవించింది. చంద్రకిరణాల మూసలో నుండి దిగి వచ్చిందా అన్నట్లుంది ఉచ్చైశ్రవం సోదరుడైన ఆ శ్యామకర్ణ శత్రు సైన్యంలోకి గంగా ప్రవాహం కన్నా గరుడుని కన్నా వేగంగా ప్రవేశించగలదు. ప్రళయకాలంలోని మెరుపుల అతడి కత్తి మెరుస్తున్నది. గిరగిరా తిప్పుతున్న దివిటీల వెలుగులో ఎవరికీ ఏమీ కనపడటం లేదు. అశ్వము, ఖడ్గము, యోద్ధ ఈ మూడు ఒక్కటైనట్లుగా ఉన్న నరాంతకుని యుద్ధపటిమను చూచి అందరూ శ్లాఘించారు. ఎదురుగా వెళ్ళిన 18 లక్షల వానరులు వాని ధాటికి తట్టుకోలేక హతులైనారు. మిగతా వానర సైన్యం వెనుదిరగటం దూరం నుంచి అంగదుడు గమనించినాడు. వృక్షాలపై పిడుగుపడ్డట్లు అంగదుడు యమునిలా నరాంతకునిపై విరుచుకుపడ్డాడు. అకస్మాత్తుగా అంగదుని ఘోరమైన ముష్టిఘాతాలకు నరాంతకుడు గుర్రంతో సహా ప్రాణాలు విడిచాడు. నరాంతకుని మరణం చూచి నలుగురు వీరులు మహాపార్శ్వుడు, మహోదరుడు, దేవాంతకుడు, త్రిశిరుడు నలువైపుల నుంచి చుట్టుముట్టారు. అంగదుడు రెండు పర్వతాలను చేతులతో ఎత్తుకుని ఎదురుగా నిలబడి నలుగురితో యుద్ధం చేయడమెలా అని సందిగ్ధావస్థలో పడినాడు. ఇంతలో వృషభుడు, నలుడు, వాయునందనుడు కూడా వచ్చారు. నలుడు ఒక పర్వతాన్ని చేబూని మహోదరుని యుద్ధంలో సంహరించాడు. దేవాంతకుని సమీపించి హనుమంతుడు ముక్కులేని వానికి మన్మథుడని, వ్యభిచారికి బ్రహ్మ అని, గుడ్డివానికి ఆదిత్యుడని, నక్కను చూచి పరిగెత్తేవానికి కేసరి అని, రెండు మెల్లకన్నులు గలవానికి కమలనేత్రుడని, విధవకు భాగీరథి అని, జారినికి అనసూయని, బాల్యంలోనే విధవరాలైన యువతికి సావిత్రి అని, పట్టెడు మెతుకులు గతిలేని వానికి ఇంద్రుడని, త్రాగడానికి మజ్జిగ కూడా లభించని వానికి క్షీరసింధు అని, గొర్రెలు కాచుకునేవానికి పండితుడని, శవాలు మోసేవానిని రాజేంద్రుడని, దరిద్రుని కుబేరుడని పిలిచినట్లు దేవాంతకుడనే నామధేయం నిజంగా నీకు ఎవడో మూర్ఖుడు పెట్టి ఉంటాడు. వృషభాన్ని సింహాసనం ఎక్కించినట్లు, కుక్కకు సుగంధం పూసినట్లు, ఒంటెకు పట్టు వస్త్రాలు అలంకరించినట్లు, ఉమ్మెత్తను కనక చెట్టు అని పిలిచినట్లుంది నీకు పెట్టిన దేవాంతక నామధేయం. చర్మాలలో ఏనుగు చర్మంలా, పక్షుల్లో భరద్వాజ పక్షిలా ఉంది నీ పేరు అని అంటూ వాయుపుత్రుడు ఒక్క ముష్టిఘాతం గుండెపై ఇచ్చేసరికి దేవాంతకుడు విగతజీవుడైనాడు. ఇది గమనించి త్రిశిరుడు పరుగు పరుగున వచ్చాడు. హనుమంతుడు చెట్టుతో మోది క్షణంలో త్రిశిరుని సంహరించగా రిషభుడు పర్వతంతో మహాపార్శ్వుని నేలకూల్చాడు. ఇది చూచి అతికాయుడు సారథితో, వీరందరినీ పట్టించుకోక రథాన్ని నేరుగా రాముని వైపుకు పోనీయి అన్నాడు. వాని రథానికి 1000 గుర్రాలు ఉన్నాయి. కానీ వాటి సూత్రధారి సారథి ఒక్కడే. సూర్యుని సారథి అయిన అరుణునికి కూడా ఆ వేగం అంతుబట్టలేదు. అతికాయుడు స్థూల శరీరుడు, ఇంద్రజిత్తు లాంటి ప్రచండ వీరుడు. వాని ఎదురుగా ఐదుగురు వానరులు గవయుడు, గవాక్షుడు, కుముదుడు, శరభుడు, మైందుడు అందరూ ఒక్కసారిగా పర్వతాలను వానిపై పడవేశారు. అతికాయుడు ఒకే బాణంతో వాటిని పిండి చేసి ఐదుగురిపై బాణాలు వేస్తే అందరూ హాహాకారాలు చేస్తూ క్రింద పడినారు. ఇది గమనించి రాముడు విభీషణునితో, ఆ వచ్చేవాడు ఎవడు అని అడిగాడు. బదులుగా విభీషణుడు, ఆ వచ్చేవాడు రావణుని పుత్రుడు, పేరు అతికాయుడు. తేజోవంతమైన ఆ దివ్యరథాన్ని వీనికి బ్రహ్మదేవుడు ఇచ్చాడు.
వాని బలపరాక్రమాలు అత్యద్భుతమైనవి. వానిని ఎదిరించటం ఇతరులకు సాధ్యం కాదు. వానినంతం చేయడానికి మీరే ధనుర్బాణాలు చేపట్టాలి, లేదా లక్ష్మణుని పిలిచి యుద్ధానికి పంపవలసింది అని మనవి చేశాడు. రాముడు వింటికున్న తొడుగు తీయగానే విరజిమ్మిన బ్రహ్మాండమైన వెలుగు, రాత్రిపూట సూర్యుడు ఉదయించాడా, యజ్ఞకుండంలో యాజ్ఞికులు రగిల్చిన అగ్నిజ్వాల అన్నట్లుగా ఉంది. అది గమనించి లక్ష్మణుడు అతికాయుడితో తాను యుద్ధం చేస్తానని వేడుకుంటే సీతారమణుడు యుద్ధంలో విజయుడవై తిరిగిరా అని ఆశీర్వదించి పంపాడు. వింటిని ఎక్కుపెట్టి లక్ష్మణుడు ముందుకు వెళ్ళి అతికాయునితో, అతికాయ, ఈ రోజు నీ శరీరం ముక్కలు చేస్తాను. బాణంతో నీ స్థూల సూక్ష్మ దేహాలను వేరు చేస్తాను. తిరిగి లంకకు ఎలా వెళ్ళగలవో చూస్తాను. సింహానికి దాపుగా వెళ్ళిన ఏనుగు తిరిగి వెనుకకు పోగలదా? అలా రాక్షసులంతా మృత్యువు నోట్లో చిక్కుకున్నారు. పాము నోటి నుండి ఎలుక తప్పించుకోగలదా? అలా యముడు యమపాశం పట్టి నిన్ను ఈ రోజు యుద్ధానికి లాక్కొచ్చాడు అని అన్నాడు. బదులుగా అతికాయుడు, నీవు మహావీరుడు అంటున్నావు, కానీ చూడబోతే పెద్ద పులి వేషం వేసుకున్న నక్కలాగా ఉన్నావు. రాజు వేషం ఎవరన్నా వేసుకుంటే జనం భయపడతారా? అంతర్గతంగా మనసు తల్లడిల్లుతుండగా వైరాగ్యం నటించినట్లు ఉంటుంది. నీ ప్రారబ్ధం నిన్ను అయోధ్య వదిలి ఇక్కడకు వచ్చేట్లు చేసింది. ఏదో పాశం నిన్ను ఇక్కడికి లాక్కు వచ్చింది. స్వర్గంలో నీ పితృదేవతలు ఏం చేస్తున్నారోనన్న సమాచారం తెలుసుకోవడానికి నిన్ను ఇప్పుడే అక్కడికి పంపిస్తాను అన్నాడు. అతికాయుని మాటలు విని లక్ష్మణుడు సావధానుడై, నా బాణాన్ని ప్రతిఘటించు, అది నీ ప్రాణం తీస్తుంది అన్నాడు. అతికాయుడు తెల్లని 1000 గుర్రాలతో అలంకరించిన 100 అంతస్తులు గల తన రథాన్ని లక్ష్మణుని వైపు తిప్పాడు. లక్ష్మణుడు 5 బాణాలు వేస్తే అవి మెరుపుల్లా రాసాగాయి. అది గమనించి లంకేశుని పుత్రుడు 5 బాణాలు వేసి వాటిని ఖండించాడు. వెంటనే సౌమిత్రి 1000 బాణాలు వేస్తే నేర్పరి అయిన అతికాయుడు ప్రళయకాలంలోని మేఘంలా గర్జించి 1000 బాణాలు వేశాడు. తదుపరి 1,00,000 బాణాలను సుమిత్రానందుడు వర్షంలా కురిపించాడు. వాటి ధాటికి శస్త్రాలు వ్యర్థమైనాయి. ఏనుగుల తలలపై ఉన్న ముత్యాలు రత్నాలు చెల్లాచెదురైనాయి. మెరుపుల వంటి అద్భుతమైన శక్తిగల ఆ బాణధాటికి రక్తం ఏరులై పారగా ఆ ప్రవాహం ప్రేతాలు వృక్షాలు తెగిపడిన వీరుల చేతి పట్టాల మెరుపుతో మెల్లగా సాగిపోతోంది. ఆ రక్త ప్రవాహంలో విరిగిన వీరుల దంతాలు గులకరాళ్లలా గోచరిస్తున్నాయి. డాళ్లు తాబేళ్లలాగా తేలుతున్నాయి. తెగిన ఏనుగు తొండాలు మొసళ్లలా కనపడుతున్నాయి. అసాధారణమైన ఆ సౌమిత్రి పరాక్రమాన్ని తిలకించి వానరులంతా ఆశ్చర్యంగా తలలు పంకించారు. అతికాయుడు నానా అస్త్రాలు సౌమిత్రిపై ప్రయోగించగా సౌమిత్రి ఒక దివ్య బాణాన్ని వెలికితీసి బ్రహ్మాస్త్రాన్ని సంధించి వదలగా కల్పాంతంలోని మెరుపులా క్షణంలో అతికాయుని శిరస్సు ఖండించింది. దేవతలంతా జయ జయధ్వానాలతో పుష్పవృష్టి కురిపించారు. తదుపరి అంశం ఇంద్రజిత్తు యుద్ధం. రాక్షస దళంలో చాలా భాగం నశించిపోగా మిగిలిన వారు గాయాలతో లంకలో ప్రవేశించి రావణునికి జరిగిన సంగతులన్నీ నివేదించారు. ఆ వార్తలు విని రావణుడు మూర్ఛిల్లాడు. ఇది గమనించి ఇంద్రజిత్తు పరుగున వచ్చి సపర్యలు చేసి కూర్చుండబెట్టాడు. రావణుడు, నా పెన్నిధి వంటి ఆరుగురు వెళ్లారు, ఒక్కరు కూడా తిరిగి రాలేదు. నన్ను వెన్నంటి ఉండే అతికాయుడు కూడా వెళ్ళిపోయాడు అని దుఃఖించగా ఇంద్రజిత్తు, రాజా, కానున్నది కల్పాంతంలోనైనా కాకమానదు. ఇప్పుడు నేను యుద్ధానికి వెళ్ళి తప్పక శత్రునాశనం గావిస్తాను అని వెంటనే చతురంగ దళాలతో రణరంగానికి బయలుదేరాడు. తన చుట్టూ సేనలతో చక్కగా కోట కట్టుకుని రక్తంతో స్నానం చేసి రక్తవర్ణపు బట్టలు ధరించి పోక సమిధులు తెచ్చి నెయ్యి ధాన్యాలతో యుద్ధభూమిలో హోమం చేశాడు. హోమగుండం నుండి రథం, ధనస్సు, బాణాలు, సారథి, గుర్రాలతో సహా వెలువడినాయి. వెంటనే ఆ రథాన్ని అధిరోహించి మేఘాల చాటుకు వెళ్ళి జోరుగా శరవృష్టి కురిపించాడు. ఆ బాణాలు పూర్తి కాకుండానే మరల పిడుగుల్లాంటి బాణాలు వర్షించాడు. ఆ ధాటికి కపుల శిరస్సులు, చేతులు, కాళ్ళు లెక్కలేకుండా విరిగిపడినాయి. కోటాను కోట్ల వానరులు నేలకూలారు. ఆ తాకిడికి తట్టుకోలేక హాహాకారాలు చేస్తూ కపివీరులు ఒకరిపై ఒకరు నేలపై కుప్పగా పడినారు. పారిపోదామనుకునే లోపుగానే కాళ్ళు చేతులు తెగిపడినాయి. ఇదంతా తటస్థంగా గమనిస్తున్న రామలక్ష్మణుల శరీరాలకు బాణాలు గుచ్చుకున్నాయి. ధనస్సులు చేతి నుండి జారిపోగా రామలక్ష్మణులు నేలపై పడినారు. లీలావతారుడైన ఆ కోదండపాణి శత్రువు ప్రతాపాన్ని చూడదలుచుకున్నాడు. 100 బాణాలు ఇంద్రజిత్తు రామలక్ష్మణులపై వేయగా వారు నేలపై వ్రాలారు. 18 బాణాలతో సుగ్రీవుడు నేలపై పడ్డాడు. 6 బాణాలతో గంధమాదనుడు పడిపోయినాడు. 12 బాణాలతో వృషభుడు, మైందుడు నేలవాలారు. 16 బాణాలతో నీలుడు, 4 బాణాలతో వృక్షపాలుడు, 6 బాణాలతో నలుడు ప్రేతాల వలె పడిపోయినారు. 30 బాణాలతో అంగదుడు యుద్ధరంగంలో నేలకూలాడు. గవయుడు, గవాక్షుడు, శరభుడు మువ్వురు 60 బాణాలతో నేల రాలారు. 64 బాణాలతో దధిముఖుడు, పావలోచనుడు క్రింద పడ్డారు. 14 బాణాలు సుషేణుని పూర్తిగా గాయపరిచాయి. 14 బాణాలు సుషేణుని పూర్తిగా గాయపరిచాయి. 3 బాణాలతో గజకేసరి అనే వానరుడు, 4 బాణాలతో హేమకూట గౌరముఖ వీరులు పడిపోయినారు. సుముఖ దుర్ముఖ జ్యోతిర్ముఖులు 10 బాణాలతో, మిగతా అసంఖ్యాక వానరులు 5 బాణాలతో నేలబడ్డారు. ఆ విధమైన అనర్థం గావించి ఇంద్రజిత్తు రథం నుండి క్రిందకు దిగి జయవాద్యాలతో లంకలో ప్రవేశించాడు. రావణుడు మిక్కిలి సంతోషించి పుత్రుని ఆలింగనం చేసుకుని, నాయనా, నా కీర్తి ప్రతిష్టలను పూర్తిగా పెంపొందించిన వాడవు నీ ఒక్కడివే అన్నాడు. ఇక్కడ వానరులందరూ క్రింద పడిపోగా మిగిలిన వారు ఇద్దరే చిరంజీవులు, విభీషణుడు మరియు హనుమంతుడు. అమిత బలాఢ్యులైన వారి ప్రాణాలన్నీ రాఘవునిపైనే. వారిద్దరూ మ్లానమైన వదనంతో వెక్కి వెక్కి ఏడుస్తూ, కాలమెంత కఠినమైనది, ఇప్పుడు ఆలోచన చేయగలవారు ఎవ్వరు అని దుఃఖించసాగారు. ఇంతలో సూర్యాస్తమయమైంది. నలుదిశలా చీకటి కమ్మసాగింది. వెంటనే కాగడాలు పట్టుకుని యుద్ధభూమిలో వెతుకసాగారు. మహావృక్షాలు నేలకూలినట్టు పరాక్రమవంతులైన వానరవీరులు అక్కడక్కడా నేలపై పడియున్నారు. యుద్ధభూమిలో తిరుగుతూ ఇరువురు అంతా గమనిస్తున్నారు. స్పృహ తప్పి ఉన్న జాంబవంతును చూచి హనుమంతుడు సపర్యలు చేసి కూర్చుండబెట్టాడు. చరాచర జీవరాశులకు జీవమైన రామలక్ష్మణులు క్షేమంగా ఉన్నారా అని అడిగాడు జాంబవంతుడు. సమాధానంగా విభీషణుడు వెక్కి వెక్కి ఏడుస్తూ, రామలక్ష్మణులు నిశ్చేష్టులు కాగా మిగతా సైన్యమంతా విగత జీవులైనారు అని అన్నాడు.
తదుపరి రేపు కొనసాగించుకుందామమ్మా. ఏతత్ ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.